Medak జిల్లా కొల్చారం మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగిన బడిబాట కార్యక్రమం రసాభాసగా మారింది. ప్రోటోకాల్ విషయంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. బడిబాట కార్యక్రమానికి హాజరైన మంత్రి కొండా సురేఖ, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డి ప్రోటోకాల్ విషయంలో పరస్పరం గొడవ పడ్డారు. దాంతో కాంగ్రెస్ నాయకులు సునీతా లక్ష్మారెడ్డి అనుచరుల మధ్య తోపులాట జరిగింది. Medak జిల్లా కొల్చారం మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగిన బడిబాట కార్యక్రమం రసాభాసగా మారింది. ప్రోటోకాల్ విషయంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. బడిబాట కార్యక్రమానికి హాజరైన మంత్రి కొండా సురేఖ, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డి ప్రోటోకాల్ విషయంలో పరస్పరం గొడవపడ్డారు. దాంతో కాంగ్రెస్ నాయకులు సునీతా లక్ష్మారెడ్డి అనుచరుల మధ్య తోపులాట జరిగింది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి పివి రావు అందిస్తారు. పివి రావు.
సుమిత్ర, Medak జిల్లా కొల్చారం మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బడిబాట కార్యక్రమం రసాభాసగా మారింది. ఈ రోజు ఉదయం మంత్రి కొండా సురేఖ నర్సాపూర్ చేరుకున్నారు. రాహుల్ గాంధీ జన్మదిన వేడుకల్లో పాల్గొన్న అనంతరం అధికారిక కార్యక్రమాలు పాల్గొనేందుకు ఈ బడిబాట కార్యక్రమానికి హాజరయ్యారు. ఆ సందర్భంలో అక్కడ ప్రోటోకాల్ విషయం మాత్రం రసాభాసగా మార్చే విధంగా జరిగింది. స్థానిక సర్పంచ్ అదేవిధంగా ఎంపీటీసీలకు ప్రోటోకాల్ ప్రకారం సీట్లు వేయలేదని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఉన్నటువంటి ఆవుల రాజిరెడ్డి కలెక్టర్ పక్కనే కూర్చోవడం జరిగింది. ఆవుల రాజిరెడ్డితోని మంత్రి కొండా సురేఖ బడిబాట కార్యక్రమంలో బడిని ప్రారంభించే ప్రయత్నం చేస్తున్నప్పుడు సునీత లక్ష్మారెడ్డి అడ్డుకున్నారు. ఆయన ఏ అర్హతతో ఈ బడిబాట కార్యక్రమం ప్రారంభిస్తారని కూడా అడ్డుకోవడంతో చివరకు కొండా సురేఖ అనే బడిబాట కార్యక్రమం ప్రారంభించింది. మొత్తం మీద చూసుకున్నప్పుడు ప్రోటోకాల్ అంశం ఇక్కడ వివాదాస్పదమైన సందర్భంలో రాహుల్ రాజు పక్కనే కూర్చున్నప్పటికీ ఆవుల రాజిరెడ్డి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి, అధికారిక కార్యక్రమం, ఈ అధికారిక కార్యక్రమంలో ఆ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి కలెక్టర్ పక్కన కూర్చోవడంతో కూడా కార్యకర్తలు ఆ అబ్జెక్షన్ చెప్పడం జరిగింది. ప్రోటోకాల్ ప్రకారం ఎందుకు కార్యక్రమం చేయాలని కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అడ్డుకోవడం జరిగింది. ఇటు ఈ నేపథ్యంలో అటు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మధ్య వాగ్వాదం చెలగడంతో పోలీసులు శాంతింపజేసే ప్రయత్నం చేశారు. మంత్రి కొండా సురేఖ, అదేవిధంగా సునీత లక్ష్మారెడ్డి చెప్పినా సరే కార్యకర్తలు మాత్రం ఆగిన పరిస్థితి కనిపించింది. ఇదంతా కూడా రాహుల్ రాజ్ కలెక్టర్ ఆ సమక్షంలో ప్రోటోకాల్ విషయం మాత్రం రాహుల్ రాజ్ దృష్టికి వెళ్ళినప్పటికీ అక్కడ ఉన్నటువంటి సముదాయించినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయినప్పటికీ అక్కడ కార్యకర్తలు వినని పరిస్థితి ఉంది. మొత్తం మీద చూసుకున్నప్పుడు అసహనంతోనే మంత్రి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. Sumitra.
Thank you PV Rao for the updates. Medak జిల్లా కొల్చారం మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగిన బడిబాట కార్యక్రమం రసాభాసగా మారింది. ప్రోటోకాల్ విషయంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. బడిబాట కార్యక్రమానికి హాజరైన మంత్రి కొండా సురేఖ, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డి ప్రోటోకాల్ విషయంలో పరస్పరం గొడవ పడ్డారు. దాంతో కాంగ్రెస్ నాయకులు సునీతా లక్ష్మారెడ్డి అనుచరుల మధ్య తోపులాట జరిగింది.